శ్రీ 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 ఎల్ముండల సారువాడు ఈరోజు కొత్త లాజిక్తో వచ్చాడు, ఒకసారి వినండి. తర్వాత మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను.
పులివెందుల్లో పులిందు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందే, రాజశేఖర రెడ్డి గారు పుట్టక ముందే, రాజారెడ్డి గారు పుట్టక ముందే ఆ ఊరు పేరు పులివెందుల. వీళ్ళు పుట్టినాకొచ్చిన పేరు కాదు, ఏదో పులివెందుల పులి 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 తగిలించుకొని తిరుగుతా ఉన్నారు.
ఇప్పుడు పులివెందుల అన్నది రాజశేఖర రెడ్డి గారు పుట్టిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన తర్వాత వచ్చిందని ఎవడన్నాడు రా నీతో? ఒరే ఎవడన్నాడు రా నీతో? ఈయన్ని ఇంకా మనము ఏమి అనలేం. కానీ ఒక విషయం అయితే నాకు తెలిసిందండి, ఈడికంటే కూడా ఒక పెద్ద ఎదవ ఉన్నాడు, పెద్ద దద్దమ్మ సవట చేతగాని సన్నాసి ఒకడైతే ఉన్నాడు, అది మాత్రం పక్క. ఎవరు అనుకుంటున్నారా? ఈడికి ఉద్యోగం ఇచ్చినోడు. ఇటువంటి బేవార్స్కు పోరంబోకు ఉద్యోగం ఇచ్చినాడంటే వాడు ఎంత ఎదవైంటాడో ఒక్కసారి ఊహించండి. ఈయనకి ఉద్యోగం ఇచ్చి ఈయనకి జీతం ఇస్తున్నా అంటే వాడు దేవుడా. M M Naidu, I'm sorry but that is a fact. Elmundala గారి కంటే ఎదవ ఒకడు ఉన్నాడు, అది ఫిక్స్.